అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో బ భావొత్తు పదాలు రాయడం చదవడం ఎలానో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా దాకి ఏత్వమిస్తే దే, బ బాకి బావొత్తు దెబ్బ, డా బాకి దీర్ఘమిస్తే బా, బాకి బావొత్తు డబ్బా, స బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు సబ్బు, మా బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు మబ్బు, జ బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు జబ్బు, డ బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు డబ్బు, ఆ బాకి దీర్ఘమిస్తే బా, బాకి బావొత్తు యా గుడిస్తే ఈ అబ్బాయి, ర బాకి బావొత్తు రా కొమ్మిస్తే రు రబ్బరు, బాకేత్వమిస్తే బే, బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు లా గుడిస్తే లి బెబ్బులి, దాకేత్వమిస్తే దే, బాకి బావొత్తు దెబ్బ, లా కొమ్మిస్తే లు దెబ్బలు, నా గుడిస్తే ని, బాకి బావొత్తు రాకి సున్నా పెడితే రం నిబ్బరం, దా గుడిస్తే ది, బాకేత్వమిస్తే బే, బేకి బావొత్తు నా దిబ్బెన, కాకోత్వమిస్తే కో, బాకి బావొత్తు రా గుడిస్తే రి కొబ్బరి, గ బా గుడిస్తే బి, బీకి బావొత్తు లాకి సున్నా పెడితే లం గబ్బిలం, కాకి దీర్ఘమిస్తే కా, రా కొమ్మిస్తే రు, మా బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు కారు మబ్బు, సా బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు పాకేత్వమిస్తే పే, టాకేత్వమిస్తే టే, టేకి టావొత్తు సబ్బు పెట్టే, రా కొమ్మిస్తే రు, బా కొమ్మిస్తే బు, బూకి బావొత్తు రా కోత్వం దీర్ఘమిస్తే రో, లా కొమ్మిస్తే లు రుబ్బు రోలు, స బ కొమ్మిస్తే బు, బుకి బావత్తు, బా గుడిస్తే బి, లాకి అలావత్తు, సబ్బు బిళ్ళ. Please subscribe my channel. Thank you for watching.